ఓటమి ప్రభుత్వాన్ని ఓటేసి చాలా పెద్ద తప్పు అని చేసాను చాలా పెద్ద తప్పు జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేసే మంచి పనులు డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాడు డబ్బులు నాశనం చేసేస్తున్నాడు అని ఫీల్ అయ్యాను తప్ప ఆయన ఒక్క విషయంలో కొంచెం గా ఉన్నాడు అప్పుడు ఉన్న విషయంలో అన్నీ ప్లస్ పాజిటివ్ అసలు మీరు ఏం చేస్తున్నారు నాకేం అర్థం కావడం లేదు ఇప్పుడు ప్రెజెంట్ మా ఊళ్ళో రేషన్ బియ్యం రావాలంటే ఒక కిలోమీటర్ వెళ్ళాలి పెన్షన్ తెచ్చుకోవాలంటే కిలోమీటర్ వెళ్ళాలి అది ఆయన పరిపాలనది ఇంటికి కార్డ్ వేర్కి వచ్చేస్తుండే గడప గడపకంటే ఇంటికి వచ్చేస్తుండే బియ్యం రేషన్ కూడా ఇంటికి వచ్చేస్తుండేది పెన్షన్ ఇంటికి వచ్చి ఎవరు మొన్న మొన్న క్యాస్ట్ ఇన్కమ్ చేద్దామంటే ఆడి అమ్మాలో చుట్టూ తిప్పి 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 ఇరవై రోజులు తిప్పిన తర్వాత పెట్టాడు సంతకం వాడు అదే ఆయన పరిపాలన అయితే వాలంటీర్లు పట్టుకెళ్ళి చేయించి ప్రభుత్వమే మన కాల దగ్గర ఉండేది అది పరిపాలన అంటే మీరు ఏం పరిపాలన నాకేం అర్థం కావడం లేదు మీ నిర్లక్ష్యం వల్లే మన కాకినాడ జీజేహెచ్ హాస్పిటల్లో ప్రెగ్నెంట్ లేడీ చనిపోయింది తర్వాత చనిపోయిన తర్వాత నువ్వు ఏం ప్రకటించినా అనవసరం చనిపోక ముందే నువ్వు ఎలక్ట్ అవ్వాలి ప్రభుత్వం నిర్లక్ష్యమే కదా అది ఇదేనా పరిపాలన అంటేనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావో రావు జగనే వస్తాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వంద కొంత శాతం ఇంకో విషయం జగన్ వస్తాడు ఓడిపోవడానికి ఎందుకంటే జనాలకు బాగా అర్థమైంది జగన్నో ఏం మిస్ అయిపోయాం అసలు ఎలాంటి దేవుణ్ణి వదులుకున్నాం అన్నది ఇంకా ఆయనకు ఓటం ఉండదు ఎందుకంటే మీరు చేసే దరిద్రమైన పరిపాలన ఎంత దరిద్రమైందంటే జనాలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో జనాలు ఉన్నారు నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నారు వాళ్ళని పట్టించుకోండి కాస్త ఆయన కరెంట్ జనాలు డబ్బులన్నీ ఇచ్చాడు టైం టు టైం పెన్షన్ రాడు ఇప్పుడు ఈ నెల ఏమన్నా పెన్షన్ రాసావా లాస్ట్ చేసి పెన్షన్ రాద్దాం లబడి ఎడతారులే అని మీ కన్నా చెత్త ప్రభుత్వం ఎక్కడ ఉండదు చెప్తున్నాను ఇంకేం మీ జీవితంలో రావరా బాబు నువ్వైతే సీఎం అయితే అవసరం సమస్యలు లేదు ఇంకా